ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మహాశక్తి యాగంలో భాగంగా 12వ తేదీ అక్టోబర్ నెల, ఆ రోజు శనివారం, ఆ రోజు దశమి. ఆ రోజున అమ్మవారిని మనం ఐశ్వర్యాంబిక అమ్మవారిని మహాశక్తి స్వరూపిణి అయిన భువనేశ్వరి దేవిగా రజత కవచంలో, అంటే వెండి కవచంతో అమ్మవారి యొక్క మూల విరాట్టుని వెండి కవచంతో అలంకరించుకుని అందరం కూడా దర్శించుకుంటాం. ఆ రోజు భువనేశ్వరి హోమం, ఐశ్వర్యాంబిక సహిత మహాభువనేశ్వరి హోమం కూడా ఉంటుంది. ఆ రోజు పూర్ణాహుతి ఉంటుంది దశమి నాడు. ఆ దశమితో అమ్మవారి యొక్క దీక్ష పూర్తవుతుంది. ఆ రోజు పూర్ణాహుతి అవుతుంది. యావత్ ప్రపంచంలో మన తెలుగు వారందరూ కూడా ఎక్కడ ఉన్నా kakinada తరలి వచ్చేలా ఈ మహాశక్తి యాగంలో ప్రతి ఒక్కరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులై తరించాలని మీ అందరికీ శ్రీపీఠం సాదరంగా స్వాగతం పలుకుతూ మీరందరూ ఇందులో పాల్గొని తరించాలని ఆహ్వానిస్తున్నాం. స్వస్తి.